వికారాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జాతీయ జెండాను ఆవిష్కరించిన తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు వికారాబాద్ జిల్లా కార్యాలయంలో సాంస్కృతిక కార్యక్రమాలు, విద్యార్థుల నృత్యాలతో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, జిల్లా ఎస్పీ నారాయణరెడ్డి, తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషన్ సభ్యులు శుభప్రద్ పటేల్, మున్సిపల్ చైర్మన్ మంజులా రమేష్ పాల్గొన్నారు.
స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా వికారాబాద్ జిల్లా ప్రజలందరికీ, మరి అదేవిధంగా వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి, మరి అధికారులకు, అనధికారులకు, వికారాబాద్ జిల్లా సీనియర్ సిటిజన్స్, విద్యార్థిని విద్యార్థులకు, పత్రికా మిత్రులకు నా యొక్క నమస్కారాలు. స్వాతంత్ర దిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రియమైన జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా న్యాయమూర్తులకు, అధికారులకు, అనధికారులకు, పాత్రికేయులకు, కార్మిక, కర్షక, విద్యార్థిని విద్యార్థులకు, స్వాతంత్ర సమరయోధులకు, తెలంగాణ ఉద్యమకారులకు, ఉద్యమంలో అసలు భాష తెలంగాణ అమరవీరులకు భారతదేశ 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని రాష్ట్ర ప్రభుత్వ ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ప్రజా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తము హామీ ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన 28 గంటల నుంచే అమలు చేయడం ప్రారంభించింది. ఇందిరమ్మ గ్రామ సభలు నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించి పథకాల అమలు చేస్తున్నాం. రాష్ట్రంలో ఆడపడుచులకు, ట్రాన్స్జెండర్స్ మరి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని ప్రభుత్వం అమలు చేస్తుంది. మహిళలు పైసా ఖర్చు చేయకుండా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించే సౌలభ్యమైన ఈ పథకం ద్వారా లభిస్తుంది. వికారాబాద్ జిల్లాలో ఇప్పటి వరకు 1,54,00,000 మంది మహిళలు ఈ ఉచిత రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. దీని ద్వారా మహిళలకు 56 కోట్ల రూపాయల లబ్ధి చేకూరింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత పకడ్బందీగా అమలు చేయడంతో పాటు ఈ పథకం కింద పేదలకు కార్పొరేట్ వైద్యాన్ని అందించాలన్న లక్ష్యంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్యాన్ని 5 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయలకు పెంచి అమలు చేస్తున్నాము. ఈ పథకం ద్వారా వికారాబాద్ జిల్లాలో 2,836 మంది పేదల చికిత్సలు పొందగలిగారు. నిరుపేదల ప్రగతి, ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల నిజము చేయాలన్న రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఈ లక్ష్యాన్ని సాధించే క్రమంలో ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ఈ పథకం ఈ ఒక్క సంవత్సరంలోనే 4,50,000 గృహాల నిర్మించ తలపెట్టాము. ఈ పథకం కింద ప్రతి నియోజకవర్గానికి 3,500 గృహాలు నిర్మించడం జరుగుతుంది. నానాటికి పెరుగుతున్న ధర ప్రభావం పేద ప్రజలపై పడరాదన్న సంకల్పంతో మహాలక్ష్మి పథకం కింద కేవలం 500 రూపాయలకే వంట గ్యాస్ సిలిండర్ సరఫరా చేసే కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ఈ పథకం కింద వికారాబాద్ జిల్లాలో 1,19,735 మందికి లబ్ధి చేకూరుతుంది. ఇప్పటి వరకు 66,682 మంది వినియోగదారులకు వంట గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం జరిగింది. దీనికి గాను ప్రభుత్వం 1,73,00,000 రూపాయల సబ్సిడీ కార్యక్రమం కింద 200 యూనిట్ల లోపు విద్యుత్ వినియోగదారులకు రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తుంది. వికారాబాద్ జిల్లాలో ఇప్పటి వరకు జీరో బిల్లులు జారీ చేయడం జరిగింది. మొత్తము 1,25,721 కుటుంబాలకు ఈ పథకంతో లబ్ధి చేకూరుతుంది. ఈ పథకం కింద ఇప్పటి వరకు ప్రభుత్వం 9,08,00,000 రూపాయలు సబ్సిడీ అందజేసింది. దేశంలో ఈ పథకం కింద మొత్తము 1,09,269 మంది రైతన్నలకు 905 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసి రైతులను రుణ విముక్తి చేయడం జరిగింది. వ్యవసాయ రంగం ఈ వానాకాలంలో జిల్లాలో 5,98,000 ఎకరాలకు సాగుకు అంచనా వేయగా ఇప్పటి వరకు 4,43,000 ఎకరాలకు వివిధ పంటలు సాగు చేయడం జరిగినది. ఈ వానాకాలంలో జిల్లాకు 75,437 మెట్రిక్ టన్నుల ఎరువులు అవసరము కాగా ఇప్పటి వరకు 30,320 మెట్రిక్ టన్నులు ఎరువులు రైతులకు సరఫరా చేయబడినాయి. మరియు ఇంకను 15,00,663 మెట్రిక్ టన్నులు అందుబాటులో కలదు. రైతు బీమా పథకం ఈ పథకంతో భాగంగా 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వరకు గల రైతుల వివరాలు సేకరించి రైతు బీమా పాలసీలో నమోదు చేయడం జరిగినది. ఏ కారణము చేతనైనను రైతు మరణించినచో వారి కుటుంబాలకు 5 లక్షల రూపాయలు అందించబడతాయి. జిల్లాలో ఇప్పటి వరకు 5,829 మంది రైతులు మరణించగా వారి కుటుంబాలకు రూపాయలు 291.45 కోట్లు అందజేయడం జరిగింది. ఇది తెలంగాణ వచ్చిన తర్వాత అందరికీ ఈ 10 సంవత్సరాలు, ఈ 10 సంవత్సరాలతో పాటు ఈ 8 నెలల కాలం. మరి అదేవిధంగా రైతు వేదికలు, రైతు వికారాబాద్ జిల్లాలో మొత్తం 99 రైతు వేదికలు, రైతు వేదికల కార్యక్రమాలు, వ్యవసాయ అనుబంధ వారితో సమావేశాలు నిర్వహించడం జరుగుతున్నది. ప్రతి మంగళవారము రైతు నేస్తం కార్యక్రమం ద్వారా శాస్త్రవేత్తలు వివిధ అంశాలపై రైతులకు శిక్షణ ఇవ్వడం జరుగుతున్నది. ఉద్యాన మరియు పట్టు పరిశ్రమల శాఖ జిల్లాలో ఆయిల్ పామ్ సాగు ప్రోత్సహించేందుకు రైతులకు అవసరమైన సహాయం అందజేయడం జరుగుతున్నది. 2024-25 సంవత్సరంలో 2000 ఎకరాల ఆయిల్ పామ్ సాగు చేయుటకు లక్ష్యంగా నిర్ణయించడమైనది. ఇప్పటి వరకు 162 మంది రైతులు 603 ఎకరాల్లో ఆయిల్ పామ్ ప్లాంటేషన్ జరిగినది మరియు 1000 ఎకరాలలో అమలు సమీకృత ఉద్యానవన అభివృద్ధి మిషన్ పథకం ద్వారా ఈ సంవత్సరం 830